ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మొదటి యోహాను 3వ అధ్యాయం 8వ వచనములో, అపవాది మొదటి నుంచి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువారు అపవాది సంబంధి. అపవాది అనగా ఇక్కడ సాతానుడే. సాతానుడు పాపం చేస్తాడు, పాపం చేయిస్తూ ఉంటాడు. ఒక మనిషి చెడ్డ మార్గాన చెడ్డ క్రియలు, అది అపవాది క్రియలే, అపవాది కార్యాలే. అపవాది మనుషులంగా సాతానుడికి ఒకప్పుడు మనం కూడా బానిసలంలాగా సాతానుడు చెప్పిన పనులు, ఆ చెడ్డ కార్యాల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. అపవాది నుంచి, లోకం నుంచి, పాపము నుంచి మమ్మల్ని యేసుక్రీస్తుని ఎరిగిన ప్రతి ఒక్కరిని దేవుడు రక్షించుకున్నాడు. ఆయన తన స్వరక్తం ఇచ్చి ఆ సిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, చనిపోయాడు, మన కొరకు తిరిగి లేచాడు, ఒక దినం తిరిగి రానై ఉంటున్నాడు. ఒకప్పుడు అపవాది సంబంధంగా ఉన్న మనం ఇప్పుడు దేవుని సంబంధంగా ఈ లోకంలో దేవుని కొరకు బ్రతికే వారంగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా చాలామంది అపవాది సంబంధిలానే ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. వారి వారి పూజలు చేస్తూ ఉంటారు. కానీ అది నేను తప్పు అని అనట్లేదు. వాళ్ళు దేవుని ఎరగని వారు, అది వాళ్ళ ఆచారం, వాళ్ళ పితరులు, వాళ్ళ పూర్వీకులు అలాగ ఆరాధించారు. ఇప్పుడు వారు కూడా అలాగే ఆరాధిస్తూ ఉన్నారు. కానీ మనం సత్యాన్ని ఎరగవలసిన వారై ఉంటున్నాం. పూజ చేస్తూ అబద్ధాలు, దొంగతనాలు అవన్నీ తిరిగి వాళ్ళు కొనసాగిస్తూనే ఉంటూ ఉంటారు. ఒక నెలంతా బాగా భక్తిగా ఉంటూ ఉంటారు, ఒక మాసం అని, ఒక నెలని, మళ్ళా తిరిగి అన్ని అలవాట్లకు బానిసలవుతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎరగవలసిన సత్యం ఏమిటి అనగా, యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత పాపం నుంచి, అబద్ధాల నుంచి, దొంగతనాల నుంచి, ఇలా దేవుడిచ్చిన ఆజ్ఞలు అన్నీ నెరవేర్చగలిగిన శక్తి దేవుడిస్తాడు. అన్నీ నెరవేరుస్తారు. మన శక్తితో నెరవేర్చలేము. దేవుని శక్తితో మాత్రమే ఆ వాటిని అన్నిటినీ మనం జయించగలం. ఒక మనిషి పాపము చేయకుండా దేవుడు మనల్ని ఆపగలడు. ఒక మనిషి శోధన నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. మీరు అనుకోవచ్చు, మేము కూడా నిత్యం పూజలు చేస్తూ ఉన్నాం. అవును, మీరు కూడా పూజలు చేస్తూ ఉంటారు, చాలా భక్తిగా ఉంటారు, మంచిదే. కానీ మనం ఎవరిని పూజిస్తున్నాము? మనం పూజించబడుతున్న ఆ దేవుడు ఎలాంటి వాడు? ఆయన పరిశుద్ధుడా? ఆయన నీతిమంతుడై ఉండాలి, ఆయన యథార్థవంతుడై ఉండాలి, ప్రేమ కలిగిన వ్యక్తి అయి ఉండాలి. మీరు పూజిస్తున్న వ్యక్తి అలాంటి వ్యక్తే అయితే మంచిదే. కానీ మీరు పూజిస్తున్న వ్యక్తి మీకులాగే వివాహాలు చేసుకొని, మీకులాగే ఒక ఆస్తులను సమకూర్చుకొని, మనలాంటి బ్రతికే బ్రతుకుతూ మనలాగే ఉన్నవారు మనకు నిత్య జీవాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వలేరు. మనం పాపులమే. దేవుడైన వారు పరిశుద్ధుడై ఉండాలి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడనై ఉండాలి. ఇక్కడ 8వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉందని, అపవాది మొదటి నుంచి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలు లయపరచుటకే దేవుడు కుమారుణ్ణి ప్రత్యక్షమాయడు. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన. ఇప్పుడు నేనేం తెలియచేస్తూ ఉన్నాను అంటే, అపవాది క్రియల నుంచి మనం మంచివారంగా మారాలి. అపవాది ఆలోచన నుంచి మనం తొలగాలి. అపవాది క్రియల నుంచి మనం ఒక మంచి దేవుణ్ణి మనం నమ్ముకోవాలి అంటే ఆయన మనకి కాపరిగా ఉండాలి.
అట్టి కాపరి మన ప్రతి అవసరాన్ని, ప్రతి అక్కరని తీర్చేవాడుగా ఉండాలి. కీర్తనలు 23వ అధ్యాయంలో మొదటి వచనంలో యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి, నాకు కాపరి అని నీవు కూడా చెప్పగలగాలి. యెహోవా నీకు కాపరిగా ఉంటే నీకు లేమి కలగదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీకు సమృద్ధినిచ్చేవాడుగా ఉంటాడు. నీ బలహీనతల్లో బలపరిచేవాడుగా ఉంటాడు. నీవు అనారోగ్య పరిస్థితుల్లో దేవుని యొద్ద అడిగినప్పుడు స్వస్థత ఇచ్చేవాడుగా ఉంటాడు. నువ్వు కృంగిపోయిన పరిస్థితుల్లో నిన్ను లేవనెత్తువాడుగా ఉంటాడు. ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీకు ప్రతి అక్కర్ను తీర్చేది దేవుడే, ప్రతి అవసరాన్ని తీర్చేది దేవుడే. యెహోవా నాకు కాపరి. నేను ఈరోజు చెప్పగలను, దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు అని. మీరు చెప్పగలరా? దేవుడు నాకు స్వస్థత ఇస్తాడు అని మీరు చెప్పగలరా? దేవుడు నన్ను ఏ భయం లేకుండా బ్రతకగలనని నేను చెప్పగలను. మీరు కూడా చెప్పగలరా? నా జీవితకాలం అంతా నేను సంతోషంగా జీవిస్తాను అని నేను చెప్పగలను. మీరు చెప్పగలరా? నా దేవుని కొరకు నేను నా జీవితాన్ని దేవుని కొరకే బ్రతకాలి అని నా ఆశని దేవుడు తీరుస్తాడు. మీరు కూడా ఆ రీతిగా బ్రతకగలరా? దేవుడు మనకి కాపరిగా ఉండాలి. మనము కొన్నిసార్లు దేవుని నుంచి తొలగినప్పుడు ఒక కాపరి ఆ గొర్రెలను మందలోకి ఎలాగో చేర్చుకుంటాడో దేవుడు మనల్ని కూడా అలాగో చేర్చుకుంటాడు. లోక సంబంధంగా అనేకసార్లు మనం జీవిస్తూ ఉన్నప్పుడు లోకంలో మనం కలిసిపోకుండా దేవుడు మనల్ని వేరు చేస్తాడు. మీరు దేవుణ్ణి కాపరిగా ఉంచుకుంటారా? అపవాది కింద బానిసలుగా ఉంటారా? అపవాది బానిసత్వంలో ఈ లోకంలో మీరు అన్నీ అనుభవించవచ్చు. సినిమాలు, మీ ఇష్ట అనుసారమైన బ్రతుకు బ్రతకవచ్చు. ఒక దినాన నరకంలో ఆ వేదనను మీరు ఉంటారు. దేవుని కాపరత్వంలో దేవుడు మనకి కాపరిగా ఉంటే సంతోషంగా ఆ పరలోక రాజ్యంలో దేవుని దగ్గర మనం కూడా ఉంటాం. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీ కొరకు ఈ లోకంలో ఎవ్వరూ ప్రాణం పెట్టిన వారు లేరు. నీ కొరకు ఎవ్వరూ ఈ లోకంలో కనీసం బాధపడిన వాళ్ళు కూడా ఉండరు. కానీ దేవుడు మాత్రం మన కొరకు నిత్యం ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తుని నమ్ముకోండి. ఎవరు నశించిపోట దేవుడికి ఇష్టం లేదు. అందరూ పరలోకంలో దేవునితో ఉండాలని దేవుని ఉద్దేశం. ఇష్టానుసారమైన బ్రతుకు నుంచి పరిశుద్ధులుగా బ్రతకండి. ఇది నేను ఏదో పరిశుద్ధురాలనని మీరు అనుకోవచ్చు, కానీ నా స్థితి కూడా లోకంలో ఉన్నప్పుడు అపవాది కిందే నేను ఉన్నాను. దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మీరు కూడా దేవుని బిడ్డలుగా ఈ లోకంలో బ్రతకాలంటే దేవుని పాదాల చెంతకు వెళ్ళి, దేవా నేను పాపిని, నన్ను క్షమించు అనే ఒక్క మాటతోటి దేవుడు మిమ్మల్ని సొంత బిడ్డగా చేర్చుకుంటాడు. మీరు ఏ ధనం ఎక్కడికి వెళ్ళవనిలే, మీరు ఉన్న చోటనే దేవుని పాదాల చెంత ప్రార్థించండి. దేవా, నేను నా జీవితం అంతా వ్యర్థమైన బ్రతుకు బ్రతికాను, ఇప్పటి నుంచి మీ కొరకు బ్రతుకుతాను అని మీరు దేవుణ్ణి అడిగితే దేవుడు మిమ్మల్ని హక్కును చేర్చుకుంటాడు. మీరు కూడా దేవుని బిడ్డలవుతారు. మీరు కూడా సంతోషంగా, సమాధానంగా, ధైర్యంగా ఏ బలహీనతల్లోనూ, ఏ లేమిలోనూ, ఏ పరిస్థితుల్లోనూ దేవుడు మనల్ని విడిచేవాడు కాదండి. మీ అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను.